అంటే దాన్ని ఇప్పుడే చెప్తున్నారు లక్ష అధికారులు. ఈ ఏరియాలో ఈ మొత్తం ఈ యొక్క పెన్నార్ యువత నుండే ఈ 54, 53 డివిజన్లో వర్క్ అంతా పూర్తి అయిపోయింది. కేవలం ఎన్ని కిలోమీటర్లు, ఎంత, ఎన్ని మీటర్స్, how many metres, 68 మీటర్ల కనెక్షన్ కలిపితే మొత్తం అయిపోతుంది. 68 మీటర్ల లెంత్ పైప్ కలిపితే 68 మీటర్లు అది ఎంత ఉంటుంది? ఇక్కడ నుంచి అసలు మన కంటికి అప్పుడు అక్కడ దాకా కూడా ఉండదు. 68 మీటర్లు ఆ పైపు జాయింట్ కలిపితే ఈ మొత్తం అయిపోతుంది. ఆ తర్వాత ఇళ్ళ నుంచి హౌస్ కనెక్షన్స్ ఇచ్చుకోవడం ఎవరికి వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఇంట్లో నుంచి వచ్చే టాయిలెట్ వాటర్ అయినా, బాత్రూమ్ వాటర్ అయినా, కిచెన్ వాటర్ అయినా మొత్తం భూమి లోపల బయటకు వెళ్ళిపోద్ది. దాన్ని ట్రీట్ చేసే వాటర్ పొలాలు వదిలేస్తారు, పొలాల కంటే కెనాల్స్కి. అలాంటి సిస్టమ్ తెస్తే గత ప్రభుత్వం కంప్లీట్గా అంటే అసలు వాళ్ళకి ఒక ప్లానింగ్ ఏమీ లేదు, ఏం చేశారో తెలియదు. ఏముంది, ముఖ్యమంత్రి గారు ఆడు ఉన్నారు, ఎక్కడ ఆయన ఇంట్లో ఉన్నాడు, బయటికి రాలా, ఎవరి పాటికి వాళ్ళు చేశారు, ప్రజా పరిపాలన లేదు. అట్లాంటిది ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చారు. ఆయన చెప్పిన మాట ప్రకారమే ఈరోజు రాష్ట్రంలో పరిపాలన అటు పేదలు నిరుపేదల సంక్షేమం చూస్తూ ఇటు డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తున్నారు. నేను ఒక్కటే అందరికీ చెప్పేది, ఈరోజు డబ్బులుండి ఇది స్టార్ట్ చేయటంలా డబ్బులు లేవు, కానీ అదర్ యూనిట్స్ అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి డబ్బులు యాక్చువల్గా కొంత డైవర్ట్ చేసి వాళ్ళు ఎల్ఎన్టీ వాళ్ళని తర్వాత మెగా వాళ్ళని ఇద్దరిని నేను పిలిచి నాలుగైదు మాట్లాడాను. మీరు వదిలిపెట్టండి, మనీ మీకు నేను అడ్జస్ట్ చేస్తానంటే వాళ్ళ మాట మీద మన ముఖ్యమంత్రి గారి యొక్క నమ్మకం మీద ఏ విధంగా అడ్జస్ట్ చేస్తారు నమ్మకంతో వాళ్ళు ఈరోజు వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా నేను అభినందిస్తున్నాను. ఈ వర్క్ కూడా ఎన్ని రోజుల్లో ఈ యూనిట్ అయిపోద్ది అంటే వాళ్ళు వచ్చి 10 డేస్లో ఆ కనెక్షన్ ఇచ్చేస్తా ఉన్నారు. 10 డేస్లో అయిపోద్ది. అయిపోతే ఇంకా ఇంటి నుంచి కనెక్షన్స్ ఇచ్చుకోవటం, దాన్ని ఎలా అనేది నేను యాక్చువల్గా మున్సిపాలిటీతో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, వీలైన తొందరలో, మామూలుగా గతంలో అయితే డబ్బులు ఉండేవి, నేను అధికారులకు చెప్పేసాను, ఇదిగో నాకు 3 నెలల పని అయిపోవాలా, 2 నెలలు అయిపోవాలా, 6 నెలలు అయిపోయినా అలా చెప్పే స్టేజ్లో లేవు. 2014-19 ఎక్కడికి పోయినా ఎక్కడ వర్క్ అంటే 6 months or 3 months 2 months money అని చెప్పేవాడిని. ఈరోజు ఆ చెప్పే స్టేజ్లో లేను, ఎందుకంటే మనీ అడ్జస్ట్ చేయాలి. వాళ్ళైనా మొదలుపెట్టి కొందరు చేస్తారు, వాళ్ళు కొద్ది కొద్దిగా ఇవ్వాలా. నేను యాక్చువల్గా ఒక 15 కోట్లు యాక్చువల్గా ఎల్ఎన్టీ వాళ్ళకి, ఒక 3 crores mega వాళ్ళకి అడ్జస్ట్ చేశాను. ఎందుకంటే కనీసం అదన్నా చేస్తే మేము చేయగలం సార్, లాంటి చేయలేమంటే చేశాను. మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే డబ్బులు ఉండో సర్ప్లస్ ఉండో చేయటంలా.